హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మను పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ఈరోజు రోగ ఉపశమనానికి ఒక మంత్రం చెప్పారన్నమాట. చంద్రశేఖరన్ సరస్వతి కంచిపీఠాధిపతి ఆ మంత్రం చెప్తున్నాను. ఈ మంత్రం చెప్పబోయేటప్పుడు అసలు మంత్రం ఏంటి, దాని శక్తి ఎలా వస్తుంది, ఇది క్లుప్తంగా మనం చెప్పుకుందాం. ఇప్పుడు సపోజు అదే నమం మంత్రాలని చెప్పని, ఫట్ మంత్రాలని, స్వాహ మంత్రాలని, మంత్రాలు అనేటటువంటిది చాలా రకాలు ఉంటాయి అన్నమాట. అది ఒక్కసారి చెప్పాం ఓం నమ శివాయ అని చెప్పని దాని వైకారై అంటే ఒక్కసారి మనకి ఆ ఫలితం ఉంటుంది అన్నమాట. వైకరై ఆ మంత్రం. నెక్స్ట్ 108 సార్లు మనకి పవర్ రావాలంటే మధ్యమ అంటే ఇప్పుడు ఓం నమ శివాయ అని నేను చెప్పాను, అది వైఖరై. మధ్యమ అంటే అది అట్టి పెట్టేసాను అనమాట. బ్రెయిన్లో, మనస్సులో అట్టి పెట్టి మనం చేస్తున్నాం అనమాట. మనస్సుతో చేస్తున్నాం, శబ్దంతో చేస్తల్లా. దాని 108 రెట్లు పవర్ఫుల్. శబ్దం నోటితో చేస్తే ఒక రెట్టు పవర్ఫుల్, మనస్సుతో చేసేటట్టయితే 108 టైమ్స్ పవర్ఫుల్. అది ఒక మంత్రాన్ని అక్కడ రాసుకున్నాను, దాన్ని చూస్తూ నేను చదువు చేస్తున్న మంత్రం. అంటే మంత్రాన్ని చూస్తూ చేస్తునేటట్టయితే దాన్ని పశ్యంతి అంటాం అనమాట. అది 11,664 రెట్లు శక్తి కలిగినటువంటిది ఆ మంత్రం. అంటే మనం చూస్తూ, మనం బ్రెయిన్లోకి ఆ యొక్క అక్షరాలు చూస్తూ మనం చేసేటటువంటి మంత్రాన్ని, అంటే ఓం నమ శివాయ శబ్దం చేశాను, ఓం నమ శివాయ మనస్సులో అనుకున్నాను, 108 టైమ్స్ పవర్ఫుల్. ఈ ఓం నమ శివాయ అనేటటువంటిది కాగితం మీద రాసుకున్నాను, గోడ మీద రాసుకున్నాను, అది చూస్తూ మంత్రం చేస్తున్నాను. అది 11,664 రెట్లు పవర్ఫుల్ అన్నమాట. దాన్ని పశ్యంతి అంటారు అన్నమాట. అన్నిటికంటే పవర్ఫుల్ పరహ, ఇది ఫైనల్ అన్నమాట, అట్మోస్ట్. కనుక ఇది మన మనస్సు ఆలోచనలన్నీ సప్రెస్ చేసేస్తూ ఏమి లేకుండా మొత్తం ఏదైతే ఉందో ట్రూత్ అది రివీల్ చేసేస్తే, మన మనస్సులో ఏమి లేకుండా చేస్తే మన మనస్సులో ఏమి ఉండవు. అప్పుడు మనం సప్రెస్ చేస్తూ దానికోసం ధ్యానాలు చేస్తుంటాం. మైండ్ మంత్రాన్ని కూడా సప్రెస్ చేస్తూ చేసేటటువంటిది పరాహ. అది 12,59,712 రెట్లు పవర్ఫుల్.
మంత్రాన్ని సప్రెస్ చేస్తూ చేసేటట్టయితే మనకి దాన్ని పరహ అన్నారు. ఇది అట్మోస్ట్, దీన్ని మించినటువంటిది లేదు. ఇది కాన్సన్ట్రేషన్ ఉంటే మనం ఆ మనస్సులో ఏమి లేకుండా మొత్తం రివీల్ చేసేసి ఆ ప్రశాంతంగా ఉండి ఆ యొక్క మంత్రాన్ని మనం చేసేటప్పుడు ఆ మైండ్ సప్రెషన్ ఏ ఆలోచన లేకుండా చేసేటట్టయితే దాన్ని పరాహ అంటాం. అది 12,59,712 రెట్లు పవర్ఫుల్ అని చెప్పని పూర్వశాస్త్రాల్లో చెప్పారన్నమాట. అట్లాగే ఈ మంత్రాలు అనేటటువంటి కూడా ఆ శబ్దం మనం వింటున్నప్పుడే ఆ మంత్రం ఓం నమ శివాయ అది పంచాక్షరి మంత్రం అని చెప్తాం. ఓం నమో నారాయణాయ అది అష్టాక్షరి అని చెప్తుంటాం. చాలామంది మంత్రాలు బయట చెప్పకూడదండి, గురుముఖత మనం తెలుసుకోవాలని చెప్పుంటాం. చూడండి, హస్తవాసి మంచిది అని అంటాం అనమాట. కొందరు వాళ్ళ తపశ్శక్తితో ఆ యొక్క మంత్రాన్ని సిద్ధి పొందుతారు అనమాట. తపశ్శక్తితో ఎలా మనకు తెలుసుద్ది అని చెప్పని ఈ చంద్రశేఖరన్ సరస్వతి దగ్గరికి ఒక మంత్రం ఇచ్చారు ఒక అబ్బాయికి అనమాట. ఆ మంత్రం ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత వచ్చాడు. సార్, మంత్రం నేను చేస్తున్నాను, చాలాసార్లు చేస్తున్నాను, సిద్ధి పొందినట్లు నాకు ఎట్లా తెలుసుద్ది అండి అంటే తెలుసుద్ది అని చెప్పారు. తెలుసుద్ది నాయన అని చెప్పారు. మళ్ళీ వెళ్ళాడు, మళ్ళీ వచ్చాడు. మళ్ళీ వచ్చి నేను చాలాసార్లు చేస్తున్నానండి, నాకు సిద్ధి పొందినట్టు తెలవట్లేదు అని చెప్పంటే అప్పుడు ఆయన ఒక పీట మీద ఒడ్లు వేసేసేసి పట్టా వేసి దాని మీద కూర్చొని ఆయన మంత్రం జపించిన తర్వాత అవన్నీ ఆ వేడి, ఆ తపశ్శక్తికి వచ్చినటువంటి వేడికి ఆ ఒడ్లన్నీ పేలాల్లాగా పేలిపోయినాయి. ఇదే బాబు మనం తెలుసుకోవాలనేటట్టయితే మనకి ఆ మంత్రం యొక్క శక్తి ఉన్నదా లేదా అంటానికి నిరూపణ కోసం అని చెప్పని ఆయన ఒకసారి చేసి చూపించారన్నమాట. అందువల్ల ఈ మంత్రం అనేటటువంటిది మా గురువు గారు నాకు విద్య నేర్పిన ఆయన కేరళ ఆయన సుదర్శన మంత్రం అనే చాలా మంత్రాలు చేస్తుండేవాళ్ళు. అందులో ఎక్కువగా ఆయనకి మనకి ఏదన్నా ఇవ్వాలనేటట్టయితే అది ఫట్ మంత్రం, స్వాహ మంత్రం ఒకటి ఇచ్చేవాళ్ళు అనమాట. అది కొద్దిగా గాంభీర్యంగా ఉండేది. ఓం నమో భగవతి రేణుకా పరంజ్యోతి రామదూతిక హనుమంతవాసిని కాళీ దిగు కాలభైరవుని ఆజ్ఞ అరణ్య భైరవుని ఆజ్ఞ శీఘ్రం దిగుదిగు హూం హూం ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు చేయండి అని చెప్పని ఆ సంకల్పం చెప్పుకోండి. అప్పుడు మీకు ఆ ప్రశాంతత, ఆ పని, ఆ సంకల్పం అనేటటువంటిది అయి తీరుతుందని చెప్పి చెప్పేవాడు అనమాట. ఇప్పుడు ఇవాళ మన సబ్జెక్ట్ ఏంటంటే ఆరోగ్య సంబంధంగా కామాక్షి అమ్మవారు చెప్పినట్టు అనమాట. ఆయన చెప్తే ఆయన చెప్పినటువంటిది అనమాట. అది ఈ మంత్రం అనేటటువంటిది. అస్మిన్ పరాత్మన్ నను పాద్మకల్పే త్వమిత్త ముత్తాపిత పద్మయోని అనంత భూమ మమ రోగరాశిం నిరుంధి వాతాలయవాస విష్ణు. ఈ యొక్క శ్లోకాన్ని మహిమాన్వితమైనది శ్లోకం. ఆరోగ్యం ప్రసాదించే మంత్రశక్తి అనేటువంటి దీనిలో ఉంది. నారాయణ భట్టాద్రి అనేటటువంటి మహనీయులు గురువాయూరు శ్రీకృష్ణ భగవాన్ మీద ఉన్న భక్తితో నారాయణీయం అనే గ్రంథాన్ని రచించారన్నమాట. అందులో 8వ దశకంలోని 13వ శ్లోకం ఇది. కంచి పరమాచార్య స్వామి శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి స్వామి వారు ఎటువంటి అనారోగ్యం ఉన్నా ఈ శ్లోకం రోజుకి 18 సార్లు 41 రోజుల పాటు చదివితే సమస్యలు తొలగి ఆరోగ్యవంతులు అవుతారని చెప్పి చెప్పారు. అంటే సాక్షాత్తు కామాక్షి అమ్మవారు చెప్పినట్లే. ఆహార నియమాలు అనేటటువంటిది ఏమీ లేవు. పూజా సమయంలో పూజా గదిలోనే చదవాలనేది ఏమి లేదు. మీకు వీలైన సమయంలో ఎక్కడైనా చదువుకోవచ్చు. అయితే ఏ మంత్రమైనా సరే పక్షులు కిలకిలారామం లేనటువంటి టైంలో, అంటే సూర్యోదయానికి ముందే, ఆ పక్షులు మేలుకొనక ముందే ఆ బ్రాహ్మీ ముహూర్తంలో చేసేటట్టయితే దాని ఫలితం అనేటటువంటిది ఎక్కువ ఉంటుంది. ఇది ఎన్నిసార్లు చేయమని చెప్పారు? రోజుకి 18 సార్లు 41 రోజుల పాటు చేసి ఆ సంకల్పం చెప్పుకొని ఆ తీర్థం తీసుకుంటే ఆటోమేటిక్గా ఏ రోగమైనా సరే తగ్గుద్దని చెప్పని ఆ యొక్క మహానుభావుడు, నడిచే దేవుడు, 99 సంవత్సరములు జీవించారు. కంచిపీఠానికి ఆధిపత్యం వచ్చినటువంటి శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి స్వామి వారు అన్నమాట. ఎటువంటి అనారోగ్యం ఉన్నా రోజుకు 18 సార్లు ఈ శ్లోకాన్ని చెప్పుకుంటే 41 రోజుల పాటు అప్పుడు తగ్గిపోద్దన్నారు. నియమాలు నిష్టలు అనేటువంటిది ఏం చెప్పలేదు. అందువల్ల కొద్దిగా ప్రశాంతంగా ఉన్నటువంటి టైంలో చేస్తే ఇంకా చాలా ఉన్నాయి మంత్రాలు అనేటువంటిది. అదే ఇదివరకు ఒకసారి చెప్పాను, ఒక భార్యాభర్తలు ప్రయాణం చేసేటప్పుడు ఆ యొక్క ట్రైన్ ఎక్కబోయేటప్పుడు భర్త జారి ఆ ప్లాట్ఫామ్కి ఆ ట్రైన్కి మధ్యలో జారి పడిపోయారు. పడిపోతే ఆమెను తీసుకెళ్ళి ఆయన్ని మద్రాసులో హాస్పిటల్లో చేర్పించారు. ఆ డాక్టర్ అంతా చూసి ఈయన రికవర్ అవ్వాలంటే నడవాలనేటట్టయితే చాలా ఎముకలు మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అనేమాట. ఇది 9 నెలల నుంచి 1 ఇయర్ పట్టుద్దమ్మా ఈయన నడవాలంటే అని చెప్పి చెప్పారు. ఆమెకి లలితా సహస్రనామం బాగా భక్తి బాగా అలవాటు ఉందన్నమాట చేయటం. లలితా సహస్రనామంలో ఎముకల గురించి, మజ్జ గురించి, నరాల గురించి ఆ శ్లోకంలో కొన్ని అర్థాలు ఉంటాయి అన్నమాట. ఆమె ఒక రాగి చెంబులో వాటర్ పెట్టుకొని ఆ లలితా సహస్రనామం చదివి ఆ తర్వాత నీళ్లు పాపం జల్లేదనమాట ఆ పేషెంట్ మీద. ఆయన అంతా కట్లతో ఉండేవాడు. ఆ తర్వాత ఒక్కోసారి తాపిచ్చేది. ఒక 3 నెలల్లో, వాళ్ళు చెప్పింది 9 నెలల నుంచి సంవత్సరం, ఒక 3 నెలల్లో 90 రోజుల్లో ఆయన పట్టుకొని నిలబెట్టి నడిపించిందనమాట. అప్పుడు డాక్టర్లు అందరూ ఆశ్చర్యపోయారు, ఎట్లా నడుస్తున్నారు, ఇది ఒక మిరకిల్ అని చెప్పారనమాట. అందువల్ల మిరకిలే, ఏ మంత్రాలైనా సరే మిరకిలే. అందువలన మనకి విష్ణు సహస్రనామంలో దానిలో ఉండే శక్తి దానిలో ఉంది, హనుమాన్ చాలీసాలో దానిలో ఉండే శక్తి దానిలో ఉంది, లలితా సహస్రనామం అనేటటువంటిది కూడా ఆరోగ్యానికి ఉపయోగపడేటటువంటిది, చాలా గొప్పదనమాట. ఇప్పుడు మనకి చంద్రశేఖర సరస్వతి చెప్పినటువంటి ఇప్పుడు ఈ మంత్రాన్ని ఎవరైతే 18 రోజులు ఆ యొక్క బ్రాహ్మీ ముహూర్తంలో పక్షులు కిలకిలారాములైనటువంటి టైంలో సూర్యోదయం ముందు ఎవరైతే చేస్తారో, సంకల్పిస్తారో 41 days, అప్పుడు ఎటువంటి రోగమైనా తగ్గుద్దని ఆ మహానుభావుడు చెప్పారు. కాబట్టి కనుక కొందరు నోట్లో నుంచి వస్తే అది ఫలితం అనేటటువంటిది ఉంటుందన్నమాట. ఎందుకంటే నాకు కంచిపీఠాధిపతి ఆయన జాతకం తెలుసు. ఆయన సింహలగ్నం, రవి బుధ గురువులు పదింట, అంటే ఆ గురువు వాక్స్థానాన్ని చూస్తున్నాడు. వాక్స్థానాధిపతి ఆజ్ఞాస్థానమైనటువంటి వృషభంలో ఉండి ఆయన అనురాధ నక్షత్రం, వృశ్చిక రాశి, సింహలగ్నం. ఆ లగ్నాధిపతి రవి బుధ గురువులతో కలిశారన్నమాట. సమాజం ముందు పేరు ప్రఖ్యాతులు చాలా ఎక్కువ ఏరియా పేరు ప్రఖ్యాతులు వహించడము, గొప్ప వ్యక్తి అవుతారు. లగ్నాధిపతి శుభుడై శుభక్షేత్రం నుండి శుభగ్రహాలతో కలిస్తే ఒక రాజు అవ్వాలి, లేదా ఒక గొప్ప వ్యక్తి అవ్వాలి. శుక్రుడు ఉచ్చ, గురు శుక్రుల పరివర్తన అన్నమాట. అష్టమ దశమాధిపతుల పరివర్తన అంటే పరివ్రాజక యోగం. ఆ పరివ్రాజక యోగం అంటే సన్యాసి యోగం అన్నమాట. దశమాధిపతి ఉచ్చబెట్టారు, తృతీయాధిపతి ఉచ్చబెట్టారు. అప్పుడు అందువల్ల ఆయన ఈ యొక్క చెప్పులు లేకుండా అక్కడ ఆయన పాదయాత్రలే చేసేవాళ్ళు, ఏ వాహనం ఎక్కేవాళ్ళు కాదు. ఆయన నక్షత్రం అనురాధ నక్షత్రం అని చెప్పాను. అంటే శని దశ రన్ అయితే 99 సంవత్సరాలు, అంటే 9 దశలు అనుభవించినటువంటి వ్యక్తి అనమాట. శని దశ, బుధ దశ, లాస్ట్ ఒకసరికి గురుదశ అనమాట అనుభవించారనమాట. కనుక ఎంత గొప్ప జాతకం చూడండి. వాక్స్థానాన్ని గురువు చూస్తున్నారు, వాక్స్థానాధిపతిని బుధుడు లగ్నాధిపతితో కలిసి వృషభంలో, మిత్రక్షేత్రంలో వృషభంలో పదింటున్నారు గురువుతో కలిసి. జనరల్గా పదింట గురువు అంటే అధ్యాపకత్వము, ఆచారత్వం చెబుతాం. పదింట బుధుడున్నా కూడా మేధావి, కొద్దిగా మంచిగా మంచిగా చెప్తారు, చెప్పినే జరుగుతాయి అని చెప్పిన అంటాం. ఇక్కడ వాక్స్థానాన్ని గురువు చూస్తున్నాడు. పంచమాధిపత్యం వచ్చినటువంటి శుభుడు వాక్స్థానాధిపతి అయిన బుధుడితో కలిసి, అక్కడ చంద్రలగ్నాథ్ వాక్స్థానాధిపతి కూడా గురువే, చంద్రలగ్నాన్ని కూడా చూస్తున్నాడు. అంటే పౌర్ణానికి దగ్గరగా ఆయన పుట్టినటువంటిది అనమాట. అట్లాగే చంద్రలగ్నాథ్ దశమాధిపతి కూడా ఉచ్చబట్టారు. చంద్రలగ్నాథ్ దశమల గ్రహాలు ఎంత గొప్ప జాతక చక్రం చూడండి అది. అందువల్ల ఆయన చెప్పినది మహానుభావుడు చెప్పినటువంటిది కాబట్టి ఆ వాక్స్థానానికి గురు సంబంధం, వాక్స్థానాధిపతి బుధ సంబంధం, వాక్స్థానాధిపతి లగ్నాధిపతి సంబంధం, చంద్రలగ్నాథ్ వాక్స్థానాధిపతి గురువు, లగ్నాథ్ వాక్స్థానాధిపతి బుధుడు, రెండు కలిసి ఆ పదింటున్నాడు కాబట్టి ఆయన చెప్పినట్లు జరిగిపోయినాయి. ఆయన నడిచాడు దేవుడు అని చెప్పారు. ఆయన చెప్పినటువంటి ఒక మంత్రం, ఆరోగ్యం బాగున్న వాళ్ళు ఇది చేసుకొని పూర్ణ ఆయుష్తో ఆరోగ్యం ఉపశమనించి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంగళం మహత్సుభం భూయాత్.